జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేవి మనం ఎలా తెలుసుకుంటాము అంటే దీర్ఘకాలిక గ్రహ సంచారం చేసే గ్రహాల వల్ల మనం తెలుసుకుంటాం. దీర్ఘకాలిక అంటే సంవత్సరం పొడవుగా ఒకే రాశిలో ఉంటూ సంచారం చేయబోతున్న ఆ గ్రహాల నుంచి మనము ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము తెలుసుకుంటున్నాం. అంటే ముఖ్యంగా శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల నుంచి మనకి సంవత్సరం అంతా ఎలా ఉంటుంది, గురుబలం ఉందా, శని బలం ఉందా, ఇలా మనము తెలుసుకుంటున్నాం. అంటే శని రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాడు ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారడానికి. గురువు గారు ఒక సంవత్సరం ఒక అంటే ఒక రాశి నుంచి ఇంకొక సంవ ఇంకొక రాశికి మారడానికి ఒక సంవత్సరం పాటు తీసుకుంటున్నారు. రాహు కేతులు ఇద్దరు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారడానికి పద్దెనిమిది మాసాలు తీసుకుంటున్నారు. సి ఇక్కడ ముఖ్యంగా ఈ గోచార ఫలితాలు అంటే రాశి ఫలితాలు, రాశి ఫలితాల మీదే ఎక్కువ మంది డిపెండ్ అవుతున్నారు. మనకంటూ ఒక స్వజాతకం అనేది ఉంటుంది. ఇప్పుడు గురుబలం ఉంది, శని బలం ఉంది, చాలా బాగుంటుంది అని చెప్పినప్పటికీ కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, మీరు చెప్పినట్లా జరగట్లేదు అని. సి ఎందుకు అంటే మీ జన్మ జాతకంలో ఏదైనా గ్రహదశ జరుగుతూ ఉన్నప్పుడు, ఏదైనా గ్రహదశ అంటే దుస్థానానికి సంబంధించిన గ్రహదశ జరుగుతూ ఉన్నప్పుడు, మీ జాతకంలో శని బలహీనపడ్డప్పుడు, అక్కడ గోచారంలో ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, అక్కడ అష్టవర్గ బిందులు తక్కువ ఇచ్చి ఉంటే ఆ ఫలితాలు అనేది పూర్తిగా రావు. దశాభుక్తి మనం మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక వ్యక్తికి శని మహాదశ అనేది జరుగుతున్నది. ఆ వ్యక్తికి శని బలిష్టంగా ఉన్నాడు, మంచి స్థానాల మీద ఉన్నాడు, మంచి నక్షత్రం మీద ఉన్నాడు, సో బలిష్టంగా ఉన్నాడని అర్థం. ఆ దశ కొద్దిగా బాగా జరుగుతూ వెళ్తూ ఉంటుంది. అలా ఆ దశాభుక్తి జరుగుతూ ఉన్నప్పుడు సపోజ్ మధ్యకాలంలో కానీ లేదా ఎప్పుడైనా సరే ఆ దశాకాలం పీరియడ్లో ఏనాటి శని వచ్చినప్పుడు కొద్దిగా డిస్టర్బెన్స్ ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఏనాటి శని కదా, ఇక్కడ శని మహాదశ అంటే మీ జాతకంలో శని బలిష్టంగా ఉన్నాడు కాబట్టే ఏనాటి శని వచ్చినప్పటికీ కొద్దిగా డిస్టర్బెన్స్ ఫేస్ చేస్తారు. ఏనాటి శని వచ్చినప్పుడు అందరికీ ఇబ్బందులు రావు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అదే ఒక వ్యక్తి జాతకంలో శని బలహీనపడ్డాడు, పూర్తిగా బలహీనపడ్డాడు. అలా శని బలహీనపడినప్పుడు ఎలా ఉంటుంది అంటే భయము, ఉద్యోగం సరిగ్గా ఉండదు, ఉద్యోగం దొరికినా చేయలేకపోతూ ఉంటాము, ఉద్యోగంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి, ఏదో చిన్న ఉద్యోగము, శారీరకంగా ఎక్కువ కష్టపడాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఉద్యోగంలో, చుట్టూ భయం ఏర్పడుతూ ఉంటుంది, ఆత్మవిశ్వాసం అనేది ఉండదు, ప్రతి ప్రతి విషయంలో ఆటంకాలు, సమాజంలో మనకి అవమానాలు జరుగుతూ ఉంటాయి శని బలహీనపడ్డప్పుడు. సి అలాంటి సిచ్యుయేషన్, అలాంటి జాతకుడు బలహీనపడిన ఒక శని మహాదశ జరుగుతూ ఉన్నప్పుడు ఏలాంటి శని వచ్చింది అంటే పూర్తిగా చాలా కష్టాలు వస్తే వచ్చేస్తూ ఉంటాయి.
అంటే మీ జాతకంలో శని బలిష్టంగా ఉన్నప్పుడు ఏనాటి శని వస్తే ఏదో కొద్దిపాటి ఇబ్బందులు వస్తాయి. మీ జాతకంలో శని బలహీన పడినప్పుడు, ఆ దశ జరుగుతున్నప్పుడు ఆ సమయంలోనే ఏనాటి శని శని వచ్చింది అంటే పూర్తిగా డిస్టర్బెన్స్, చాలా ఇబ్బందులు, చాలా ఇబ్బందులు. ఇలా అండి అష్టవర్గ బిందువులు. తర్వాత ఏ దశాభుక్తి జరుగుతుంది, ఆ దశాభుక్తి జరిగేటప్పుడు శని మహాదశ జరుగుతూ ఉంటే ఆ శని ఎక్కడున్నాడు? ఒకవేళ శని మహాదశ జరుగుతూ ఉంది, శని బలిష్టంగా ఉన్నాడు, సో లాభస్థానంలో శని వచ్చాడు అంటే చాలా మంచి ఫలితాలు. అర్థమైందా అండి? ఒకవేళ ఒక వ్యక్తి ఒక వ్యక్తి జాతకంలో శని బలహీనపడ్డాడు, శని మహాదశ జరుగుతూ ఉంటుంది, ఉద్యోగం లేక ఏ చిన్న ఉద్యోగం చేస్తూ కష్టపడుతూ చాలా మానసికంగా శారీరకంగా ఆత్మవిశ్వాసం లేకుండా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అలాంటి సమయంలో అలాంటి వ్యక్తికి శని మహాదశ అలాంటి వ్యక్తి జాతకంలో ఉన్న శని మహాదశ జరిగేటప్పుడు లాభస్థానంలో శని వచ్చి ఆ లాభస్థానంలో గోచారంలో, నేను చెప్తున్నది గోచారంలో శని వచ్చి అక్కడ గనక అష్టవర్గ బిందులు ఏ నాలుగు ఐదు ఆరు ఇచ్చి ఉంటే, ఈవెన్ ఇక్కడ మీ జాతకంలో శని బలహీనపడి శని మహాదశ జరిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ ఈ లాభస్థానంలో గోచారంలో శని వచ్చినప్పుడు మిమ్మల్ని గ్రాడ్యువల్లీ రైజ్ అయిపోతారు, మంచి ఉద్యోగం జరుగు దొరుకుతుంది ఆ సమయంలో. ఇది అండి, ఇలా మనం చూసుకోవాలి. ఇది మీకు అర్థమైందని భావిస్తున్నాను. మీరు అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఇది చెప్పడం జరిగింది. తర్వాత చాలామంది ఏనాటి శని, అష్టమ శని, పంచమ శని, చతుర్థ శని జరిగేటప్పుడు శనిదేవుడి దగ్గరికి వెళ్ళి కొన్ని దీపాలు పెట్టి వస్తూ ఉంటారు. సో అలా మనకి ఎక్కువ శని ఇంపాక్ట్, శని నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ జరిగేటప్పుడు కాలభైరవేశ్వరుని పూజించాలి, కాలభైరవేశ్వరుని ఎక్కువ తలుచుకోవాలి, కాలభైరవేశ్వరుడు టెంపుల్కి ఎక్కువ వెళ్ళాలి, కాలభైరవేశ్వరుడికి బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టాలి, నీలమణి వేసుకోవడము ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని, చతుర్థ శని జరిగేటప్పుడు ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఉంటాడు. మళ్ళా మీరు శని దగ్గర శనిదేవుడి దగ్గరికి సంబంధించిన వస్తువులని వేసుకోవడము, నీలమణి, నల్లబట్టలు వేసుకోవడము ఇవన్నీ చేయకుండా మీరు కాలభైరవేశ్వర ఆరాధన చేయాలి. అప్పుడే ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేది. సో గోచారంలో వచ్చినప్పుడు గురుబలం ఉంది, అయినా మాకు పెళ్లి కావట్లేదండి, మీరు గురుబలం ఉంది వివాహ యోగం అని చెప్తున్నారు, పెళ్లి కావట్లేదు. వై? మీ జాతకంలో చెడు గ్రహాల దశ జరుగుతున్నప్పుడు, సో నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ జరుగుతున్నప్పుడు ఇబ్బందులు ఉంటాయి. అక్కడ మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నాయో వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. చిన్న చిన్న సింపుల్ రెమెడీస్ వేల కొద్దీ ఉన్నాయండి. చూడండి, అందరికీ హోమం వర్తించదు, అందరూ హోమం చేపించుకోగానే ఆ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ తగ్గదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. జంప్ స్టోన్ వేసుకోగానే కోట్లు సంపాదిస్తాము, this is fake, this is wrong sentence.
కొన్ని సింపుల్ రెమెడీస్ వేల కొద్దీ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చంద్రుడు అంటే ఏంటి? నీళ్లు, వాటర్. ఈ ఎండాకాలంలో వాటర్ అందించండి, లేని వాళ్ళకి వాటర్ ఇవ్వండి. ఎవరైనా వాటర్ అడిగితే కప్పులో పూర్తిగా ఇవ్వండి, అర్ధం సగం ఇవ్వకుండా. సో ఇది అండి, ఇలాంటి ఎగ్జాంపుల్ ఇలాంటి రెమెడీస్ వేల కొద్దీ ఉన్నాయి. ఆ ఆ గ్రహము జలతత్వ రాశిలో ఉందా, అగ్నితత్వ రాశిలో ఉందా, భూతత్వ రాశిలో ఉందా, వాయుతత్వ రాశిలో ఉందా చూసుకొని పరి మనము పరిహారాలు చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇది అండి. సో ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తేదీ శని భగవానుడు కుంభం కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేస్తున్నారు. తర్వాత గురువు గారు మార్చ్ సారీ మే పదమూడవ తేదీ వృషభ రాశి నుంచి మిథునానికి వెళ్ళి సంచారం చేస్తున్నారు. ఇక రాహు కేతులు మే పద్దెనిమిది తేదీ తర్వాత రాహు కుంభంలోకి, కేతు సింహంలోకి వెళ్ళి సంచారం చేస్తున్నారు. ఇక ద్వాదశ రాశుల వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఒక్కొక్కటే. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ధనస్సు రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు అందుకుంటున్నారు అని తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ముఖ్యంగా శని యొక్క మార్పు అనేది చాలా కీలకంగా ఉంటున్నది. ఎందుకంటే శని తృతీయాన్ని వదిలి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ చతుర్థానికి వెళ్తున్నాడు. అర్ధాష్టమ శనిగ్రహ దోషం ఏర్పడబోతున్నది ధనుసు రాశి వాళ్ళకి. తర్వాత ఈ ఒక గురువు గారిని మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు మే పదమూడవ తేదీ ఆయన ఆరవ స్థానం నుంచి సప్తమ స్థానానికి వెళ్తున్నాడు. ఇది చాలా మంచి విషయం, ధనుసు రాశి వాళ్ళకి చాలా మంచి విషయం. తర్వాత మనకి ముఖ్యంగా ఈ యొక్క రాహుకేతులు చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ తర్వాత రాహు తృతీయానికి, కేతు నవమ స్థానానికి రాబోతున్నాడు. ఈ ఒక తృతీయానికి వస్తున్న రాహు వలన, సప్తమానికి వస్తున్న గురు వలన ఎలాంటి ఫలితాలు ఉన్నాయో చూసుకునే ముందు ఫస్ట్ శనిగ్రహం నుంచి తెలుసుకుందాం. ఈ శని చతుర్థానికి వెళ్తున్నాడు మార్చి తేదీ తర్వాత. చతుర్థం అంటే ఏంటి? చతుర్థం అంటే వాహన స్థానము, గృహస్థానము, మాతృస్థానము, సుఖస్థానము, కంఫర్ట్. మన మనకి ఎలా ఉంటుంది, మన ఇంట్లో మన ఇంట్లో ఎలాంటి కంఫర్ట్ ఉంది, అన్నీ అన్నీ ఉన్నాయా, అన్ని సౌకర్యాలతో కూడి ఉందా మన ఇల్లు. తర్వాత వెహికల్, లగ్జరీ వెహికల్స్ ఉంటాయా మనకి. సో తర్వాత ముఖ్యంగా ఎడ్యుకేషన్ రిలేటెడ్, ఈ ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా కూడా మనము చతుర్థ స్థానం మీద మనం చూసుకుంటాం. అలాంటి ఒక చతుర్థ స్థానం మీద శని వచ్చినప్పుడు, శని అంటే ఏంటి? రిస్ట్రిక్షన్స్ ప్లానెట్, రిస్ట్రిక్షన్ ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి ప్లానెట్ చతుర్థానికి వచ్చినప్పుడు ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి అంటే ఇప్పుడు ఉన్న స్థానం చేంజ్ అయ్యే సూచనలు ఉంటుంది. అది ఉద్యోగంలో కావచ్చు, మీరు నివసించే స్థానం కావచ్చు, ఇంటికి సంబంధించిన విషయంలో కావచ్చు, కొద్దిగా మార్పులు జరిగే సూచనలు ఉంటాయి. కొద్దిగా ఉద్యోగంలో స్ట్రెస్ అనేది ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి.
తర్వాత తల్లి ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు వహించవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. కొద్దిగా గృహంలో కంఫర్ట్ లెవెల్ తగ్గుతూ ఉన్నట్టుగా మానసిక అసో అసంత అస అంటే అన్హ్యాపీనెస్కి, సంతోషం లేకుండా ఉండడానికి అలాంటి సిచ్యుయేషన్ ఏర్పడుతూ ఉంటుంది. అంటే కుటుంబంలో లేదా గృహంలో గృహ అంటే ఇంటికి వెళ్ళగానే ఏదో ఒక పీస్ తగ్గడము, ఒక కంఫర్ట్ తగ్గడము, హ్యాపీనెస్ లేకుండా కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉండడం లాంటివి జరిగే సూచనలు ఉంటాయి. ఈ మార్చి నుంచి మే వరకు ఇలాంటి సిచ్యుయేషన్ ఏర్పడుతూ ఉన్నప్పుడు మే పదమూడవ తేదీ తర్వాత వీళ్ళకి దైవ బలం అనేది రక్షిస్తుందని చెప్పుకోవచ్చు. దేవగురు బృహస్పతి సప్తమ స్థానానికి వస్తున్నాడు. ఈ సప్తమ స్థానంలో గురువు వచ్చినప్పుడు మనకి శారీరక సౌఖ్యం ఏర్పడుతుంది. మంచి మంచి భోజన భోజనాలు చేసుకునే ఆస్కారాలు కనిపిస్తూ ఉంటాయి. తర్వాత కుటుంబంలో కొన్ని వేడుకలు లాంటివి జరగడానికి అవకాశాలు వస్తాయి. చాలా అభివృద్ధిదాయకమైన ఫలితాలు మనము చూడవచ్చు. అయితే చతుర్థ స్థానంలో ఉంటున్న శని వలన ఒక పక్క ఇబ్బందులు వచ్చినప్పటికీ ఈ సప్తమ స్థానంలో ఉంటున్న గురువు వలన ఆ ఇబ్బందులు అక్కడికక్కడికే మేనేజ్ చేసుకుంటూ వెళ్ళడానికి అవకాశాలు వస్తాయి. ఇప్పుడు చతుర్థ స్థానంలో శని అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడో కూడా మీరు చూసుకోండి. సున్నా, ఒకటి, రెండు ఇచ్చి ఉంటే కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉంటుంది. తర్వాత దశాభుక్తి గనక చూసుకోండి, అది గనక మీకు ఫేవరబుల్గా దశ జరుగుతున్నట్లు కనుకైతే పెద్దగా ఇబ్బందులు ఉండవు. సప్తమ స్థానంలో గురువు వచ్చాడు, ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అయ్యే సూచనలు మంచిగా ఉంటుంది. మంచి కొద్దిగా హ్యాపీగా ఉండడానికి అవకాశాలు వస్తాయి మీకు. బిజినెస్లో ఎస్పెషల్లీ వ్యాపారంలో అభివృద్ధి చూడడానికి అవకాశాలు వస్తాయి. చాలా మంచి ఫలితాలు, చక్కని ఫలితాలు మీరు చూడవచ్చు. తర్వాత గృహానికి ఎక్కువ ఖర్చులు అయ్యే సూచనలు ఉంటాయి. ఒక సంవత్సరంలో మీ ఇంటికి సంబంధించిన విషయంలో ఎక్కువ ఖర్చులు అయ్యే సూచనలు ఉంటాయి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా తృతీయంలో రాహు మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి, రీసెర్చ్ ఓరియంటెడ్ పీపుల్స్కి, సైంటిస్ట్కి, డాక్టర్స్కి ఇది చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది ఎస్టాబ్లిషన్ అవుతూ ఉంటాయి. చాలా మంచి ఫలితాలు మీకు వస్తాయని తెలుసుకోవచ్చు. బట్ శని వలన కొద్దిగా నవమ స్థానంలో ఉంటున్న కేతు వలన కొద్దిగా డిస్టర్బెన్స్ తప్ప మిగతా గురు తాలూకా మీకు రాహు తాలూకా చాలా అభివృద్ధిదాయకమైన ఫలితాలు రాబోతున్నాయని తెలుసుకోవచ్చు. బట్ బట్ ఇక్కడ ఏంటి అంటే చతుర్థ స్థానంలో ఉంటున్న శని అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడో చూసుకోండి. తర్వాత దశాభుక్తి చూసుకోండి. అంటే ఒక పక్క అర్ధాష్టమ శని జరుగుతూ ఉన్నప్పటికీ సప్తమ స్థానంలో ఉంటున్న గురువు వలన మీకు ఎటువంటి సప్తమ స్థానంలో రాబోతున్న గురువు వలన మీకు కొద్దిగా ప్లస్గా మారుతుంది. ఒక పక్క కష్టము, ఒక పక్క సుఖం మేనేజ్ మేనేజ్ చేసుకుంటూ వెళ్తారు. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ధనుసు రాశి వాళ్ళకి సో మంచిగానే ఒక లైఫ్ అనేది సాగడానికి ఛాన్సెస్ అనేది మీకు వస్తుంది. దశాభుక్తి చూసుకోండి. అక్కడ ఏ దశాభుక్తి జరుగుతుందో దానికి సంబంధించిన ఒక పరిహారాలు కూడా మనం చేసుకుంటే చాలా మనకి పాజిటివ్గా ఉంటుంది.
ముఖ్యంగా చతుర్థ స్థానంలో ఉంటున్న శని గ్రహానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. చాలా సింపుల్ రెమెడీస్ చేసుకోండి. పెద్ద పెద్ద హోమాలు హవనాలు అవసరం లేదు. ఎందుకంటే శని మీన రాశిలో జలతత్వ రాశిలో ఉంటున్నాడు కాబట్టి. ఈ ఒక కాలభైరవేశ్వర ఆరాధన, కాలభైరవేశ్వరుడికి బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టి రావడము, అనాథాశ్రమాలకి వృద్ధాశ్రమాలకి తగిన సహాయ సహకారాలు అందించడము, బెడ్షీట్ లేని వాళ్ళకి బెడ్షీట్లు అందించడము, కాకులకి శనివారం పూట ఆహారాన్ని ఫీడ్ చేయించడము, తర్వాత ఇనుపతో చేసిన గా ఈ బీరువా లాంటివి మీరు ఏదైనా హాస్పిటల్స్కి, అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి మీరు డొనేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేసుకోండి. తర్వాత మీరు ఏ పని చేయడానికి వెళ్ళినా దానికన్నా ముందు ఫస్ట్ విఘ్నేశ్వర ఆరాధన చేసుకొని మీరు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.